ఈరోజు పైబులు ధ్యానము కొవ్వు ఎండ మమ్రే దగ్గరనున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారం ముందు కూర్చుని ఉన్నప్పుడు యహోవా అతనికి కనబడెను ఆది కాండము అధ్యాయము మొదటి వచనము ఇచ్చట యహోవా అబ్రహామునకు కనబడిన విషయమును మన యొక్క పరమ గృహము యొక్క పిలుపునకు పోల్చవచ్చును మన జీవితం యొక్క ముగింపు ఏ విధముగా ఉండవలన విషయంలో ఈ ఆలోచన మన మనస్సును వెలిగింపజేయుచున్నది దేవుడు కనబడినప్పుడు అబ్రహాము మమ్రే దగ్గర నున్న సింధూరవనములో ఉండెను మమ్రే అనగా క్రొవ్విన అని అర్థము మన జీవితాంతమున మనము ప్రభువును ఎదుర్కొనినప్పుడు మనము ఆత్మీయముగా క్రొవ్విన వారముగాను అభివృద్ధి చెందుచున్న వారముగాను ఉండవలను గాని చిక్కిపోయినట్లుగా కనబడకూడదు దేవుని ఇల్లైన సంఘములో ఉండువారిని కూర్చి వారు ముసలితన మందు ఇంకా చెగురు పెట్టుచుందురు అని చెప్పబడి ఉన్నది గ్రంథము తొంభై రెండవ అధ్యాయము పదమూడు పదిహేను వచనములు అంతము వరకు జీవితములు ఫలవంతముగాను ఇతరులకు ప్రయోజనకరముగాను ఆశీర్వాదకరముగాను ఉండవలెను దేవుడు అబ్రాహామునకు కనబడినప్పుడు అతడు గుడారపు ద్వారమందు కూర్చుని కూర్చునియుండెను గుడారము విశ్వాస జీవితమును సూచించుచున్నది ఒకప్పుడు విశ్వాసము వలన జీవించి తమ యొక్క ఆరోగ్యము ఐశ్వర్యము రోగము నుండి స్వస్థత మొదలగు వాటి కొరకు దేవుని ఎందు నమ్మిక ఉంచిన వారు మానవ పరిష్కారములను వెదకి వెళ్ళుట నిజముగా విచారకరమే ఒకవేళ ప్రభు నేడు నిన్ను పిలిచిన ఎడల నీవు గుడారపు ద్వారమును ఉండుటను ఆయన చూడగలరా ఎండవేళలో అబ్రహాము ప్రభువుని ఆహ్వానించెను ప్రభువు మనలను పిలిచినప్పుడు మనము ఆత్మీయమైన ఎండలో వేడిగా అనగా దేవుని కొరకు ఆసక్తి గలవారముగాను మన ఆత్మీయ జీవితం యొక్క తారాస్థాయిలోను నీతి సూర్యుడు మన తల మీద పట్ట వలె తేజరిల్లుచున్నట్లుగాను ఉండుటకు ప్రభువు మనకు కృపను అనుగ్రహించదురుగాక ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి క్రైస్తలం